పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వం పది సంవత్సరాలుగా చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సాధించినటువంటి విజయాలు ప్రజల్లోకి తీసుకెళ్లే దానికి ఈ ప్రధాన అంశాలను మేము ప్రస్తావించాలనుకుంటున్నాం. ఈ పది సంవత్సరాల్లో ఇరవై ఐదు కోట్ల భారతీయులను పేదరికం నుంచి గట్టెక్కించినటువంటి, భారతదేశాన్ని ప్రపంచంలోనే అతిపెద్ద ఐదవ ఆర్థిక దేశంగా తీర్చిదిద్దినటువంటి ఘనత, ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ను మరి భారత రాజ్యాంగంలో పరిధిలోకి తీసుకొచ్చిన అంశం, అయోధ్యలో శ్రీరామ మందిర నిర్మాణం చేసి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ప్రపంచం గర్వపడే రీతిలో ఆ యొక్క పరిష్కారం, చంద్రుడి దక్షిణ ధ్రువంపై కాలు మోపినటువంటి మొదటి మొదటి దేశంగా భారతదేశం దక్కిన ఖ్యాతి, సౌభాగ్య యోజన కింద వంద శాతం ఇళ్లకు విద్యుత్ కనెక్షన్ ఇచ్చినటువంటి మోదీ ప్రభుత్వం, ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పేరు మీద వచ్చే ఐదు సంవత్సరాల వరకు ఎనభై కోట్ల మందికి ఉచితంగా ఐదు కిలోల బియ్యం పంపిణీ, నాలుగు కోట్ల మందికి మన ఇల్లు లేని పేదలకు పది సంవత్సరాల్లో పక్కా ఇల్లు కట్టించిన చరిత్ర, పదకొండున్నర కోట్ల గృహాలకు జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి నల్లా ద్వారా సురక్షిత నీరు సరఫరా చేసినటువంటి అంశం, స్వచ్ఛ భారత్ ద్వారా మరి వాళ్ళ మహిళలకు ఆత్మగౌరవంతో ముడిపడినటువంటి పన్నెండు పన్నెండు కోట్ల మరుగుదొడ్ల నిర్మాణం, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతుకు పెట్టుబడి సాయం కింద పదకొండు కోట్ల పైగా రైతులకు ఆర్థిక సాయం అందవేత.